హలో అండి అందరికీ, welcome back to our channel Om Sai Suni's world. One more mini vlog అండి. నేను ఇది తీసుకొని మీషోలో తీసుకున్నానండి. మన ఛానల్లో మీషో ప్రోడక్ట్స్, ఫ్లిప్కార్ట్ ప్రోడక్ట్స్ కానీ ఏవైనా లైవ్ ఉంటాయండి. కొన్ని వీడియోస్ నేను లైవ్లో తీసుకొని చూపిస్తాను. ఎందుకంటే ప్రోడక్ట్ ఎలా ఉంది ఏందని చెప్తే మీరు కూడా తీసుకుంటారు కదా. కానీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో లింక్ ఇవ్వటానికైతే ఇంకా యూట్యూబ్ లింక్ ఇవ్వటం అనేది తీసేసిందండి. కానీ 1000 సబ్స్క్రైబర్లు అయితే లింక్ ఇవ్వచ్చండి. నాకు కొత్తగా పెట్టాను కాబట్టి కింద లింక్ అనేది చాలామంది అడుగుతున్నారు. ఇంకా చెప్తున్నాను, 1000 సబ్స్క్రైబర్లు అయితే లింక్ ఇవ్వచ్చండి, లేకపోతే ఇవ్వకూడదు. నేను టైటిల్ పెడతాను. ఇది వచ్చేసి క్యాప్సికం మోడల్ జాడీ అండి అని టైప్ చేయండి, మీషోలో ఉంటాయి. దీంట్లో ఎల్లో, వైట్ ఇంకా కలర్స్ ఉంటాయి. నేనైతే దీంట్లో సాల్ట్ పోసుకున్నానండి. నేను టీపాయ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి సాల్ట్ పోసుకున్నాను. ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది వెనకటి కాలంలో మనకి జాడీలు ఉండేవి కదా, టమోటా పచ్చడి, పండు మిరపకాయలు అట్లాంటి మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి ఆ టైపులోనే చిన్న జాడీలు అండి ఇవి. ఇవైతే మనకి ఇప్పుడు ప్లాస్టిక్ అలాంటివి వాడకూడదు అంటున్నారు కాబట్టి మనకు జాడీలు మట్టి లేకపోతే స్టీల్ ఇవి వాడవచ్చు. కాబట్టి ఇదైతే షోగా ఉంది చూడటానికి కూడా. దీంట్లో ఎల్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీరు చూసుకొని టైప్ చేస్తే. దీంట్లో ఇంకా చక్కెర కానీ లేకపోతే పచ్చళ్ళు కానీ సాల్ట్ కానీ ఏదో ఎవరిష్టం వాళ్ళు అట్లా పెట్టుకోవచ్చు. కానీ చాలా బాగుంది వెరైటీగా. దీనికి ఏంటంటే టైప్ చేసుకుంటే మీకు అర్థమైద్దండి. మన ఛానల్ ప్లీజ్ అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు పెడతాను. 1000 సబ్స్క్రైబర్లు అయిన తర్వాత మీ లింక్ అనేది కింద ఇస్తానండి. ఖచ్చితంగా రోజుకు ఒక వీడియో, లైవ్ వీడియో వచ్చిద్దండి మీషోలో products. Thank you for watching.